కొన్ని విషయాలు ఎప్పటికీ మారవు, మనం వాటిని అలాగే అంగీకరించి బ్రతకాలి అని మనల్ని చాలా కాలం పాటు నమ్మించారు. అందులో ముఖ్యమైనవి రామ్ మందిర్, ఆర్టికల్ త్రీ సెవెంటీ మరియు పాక్ ఆక్రమిత కశ్మీర్, POK. కానీ ఈ మధ్య ప్రజల ఆలోచనల్లో ఒక పెద్ద మార్పు వచ్చింది. ఆ మార్పు ఏంటి అనే దానిపై మన విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ గారు ఇచ్చిన సమాధానం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఒకప్పుడు రాజకీయ పరిస్థితుల వల్ల ఆర్టికల్ త్రీ సెవెంటీని మార్చడం అసాధ్యం అనే ఒక భావనను ప్రజలందరి మదిలో బలంగా నాటారు. కానీ ఎప్పుడైతే ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశారో, అప్పుడు దేశ ప్రజల ఆలోచనా విధానంలో ఒక పెను మార్పు వచ్చింది. జైశంకర్ గారు చెప్పినట్టు పదేళ్ల క్రితం, కనీసం ఐదేళ్ల క్రితం కూడా ఎవరూ POK గురించి పెద్దగా అడిగేవారు కాదు. ఎందుకంటే త్రీ సెవెంటీనే మార్చలేనప్పుడు ఇక POK గురించి ఆలోచించడం కూడా అనవసరం అని అనుకునేవారు.
Take even three seventy. People just assume three seventy cannot be changed and that, you know, this is something we just have to accept because the politics of the day had driven it very deeply into public consciousness.
కానీ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఇప్పుడు ప్రజలే అడుగుతున్నారు, మరి POK సంగతేంటి అని. అసాధ్యం అనుకున్నది సుసాధ్యమైనప్పుడు ప్రజలకు తమ హక్కులపై, దేశ సమగ్రతపై కొత్త ఆశ చిగురించింది. ఈ సందర్భంగా జైశంకర్ గారు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా గుర్తు చేశారు. POK భారతదేశంలో అంతర్భాగం. దాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలి అనేది ఏదో ఒక పార్టీ నినాదం కాదు, ఇది మన జాతీయ సంకల్పం. ఏదైనా కార్యం జరగాలి అంటే అది ముందు మన ఆలోచనల్లోకి రావాలి. ఈ రోజు పీఓకేని తిరిగి పొందాలనే ఆలోచన దేశ ప్రజలందరి మదిలో బలంగా నాటుకుపోయిందని చెప్పారు.
That there is a parliament resolution. Every political party of this country is committed to ensure P O K, which is a part of India, returns to India. This actually is our national commitment.
నిజమే కదా, ఒకప్పుడు అసాధ్యం అనుకున్నది ఇప్పుడు మనందరి ఆలోచనగా మారింది. మరి పీఓకేని తిరిగి తీసుకురావడంపై జైశంకర్ గారి మాటలతో మీరు ఏకీభవిస్తారో లేదో కామెంట్స్లో చెప్పండి. ఈ స్పష్టమైన సందేశం ప్రతి భారతీయుడికి చేరేలా ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.